నల్గొండ జిల్లా పిఏపల్లి మండలం తిరుమలగిరి congress పార్టీ అభ్యర్థి సర్పంచ్గా బెల్లి కృష్ణమ్మ ఆంజనేయులు, ఉప సర్పంచ్గా ఓట్స్ రవి, మిగతా వార్డు సభ్యులు ఈరోజు గ్రామ పంచాయతీ భవనంలో అధికారులచే గ్రామస్తుల సమక్షంలో అంగరంగ వైభవంగా ప్రమాణ స్వీకారం చేశారు.
నల్గొండ జిల్లా పిఏపల్లి మండలం తిరుమలగిరి congress పార్టీ అభ్యర్థి సర్పంచ్గా బెల్లి కృష్ణమ్మ ఆంజనేయులు, ఉప సర్పంచ్గా ఓట్స్ రవి, మిగతా వార్డు సభ్యులు ఈరోజు గ్రామ పంచాయతీ భవనంలో అధికారులచే గ్రామస్తుల సమక్షంలో అంగరంగ వైభవంగా ప్రమాణ స్వీకారం చేశారు. గ్రామ సర్పంచ్ బెల్లి కలమ్మ ఆంజనేయులు మాట్లాడుతూ గ్రామంలో బొడ్రాయి పండగ అందరి కులస్తులను కలుపుకొని గ్రామంలో అంబేద్కర్ విగ్రహం పూలమాల వేసి నివాళులర్పించారు. గ్రామంలో గల పాఠశాల హెడ్ మాస్టర్ తెలిపిన విధంగా తొందరలోనే బెంచీలను ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలియజేశారు. గ్రామంలో ఏ సమస్యలున్నా నేను తీర్చుతానని, గ్రామస్తులకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటానని గ్రామస్తులకు తెలిపారు.
సార్.
తిరుమలగిరి గ్రామ ప్రజలకు నా హృదయపూర్వక నమస్కారాలు.
ప్రజలందరికీ అందుబాటులో ఉండి
ప్రజలందరికీ అందుబాటులో అమ్మలక్కలకి సేవలు చేస్తాను.
అమ్మలక్కలకి అందరికీ
తిరుమలగిరి గ్రామ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నా వంతు పాత్ర కంపల్సరీ అందరికీ
నెరవేర్చి
నెరవేరుస్తానని, నిత్యం అందుబాటులో ఉంటూ ప్రజల సమస్యలను తీరుస్తానని తెలియజేస్తున్నాను. గ్రామ ప్రజల సమక్షంలో తెలియజేస్తున్నాను.
ధన్యవాదాలు. నన్ను సర్పంచ్గా అఖండ మెజార్టీతో కని విని వెరగని రీతిలో గెలిపించినందుకు తిరుమలగిరి గ్రామ ప్రజలకు రుణపడి ఉంటాను.
కార్యకర్తలు.
నాతోటి కార్యకర్తలకి, గ్రామ పెద్దలకి ఎల్లవెల్ల నా నమస్కారం.
హృదయపూర్వక నమస్కారాలు.
ఎల్లవెల్ల రుణపడి ఉంటాను వాళ్ళకి.
ఇప్పుడు ఇచ్చే పోయినా మరి లేవా? మరి కొట్టంగా అలవు ఆడంగా పోతే గాడి మీద నిలిపోద్ది. అన్నదంటే కట్టలు ఆడంగా క్రాస్గా పై మళ్ళీ కొట్టరా పో. ఇంకా పైనుంచి కొట్టుకుంటూ వస్తే కిందికి వస్తుంది.
రవికుమార్ అని నేను తిరుమలగిరి గ్రామ సర్పంచ్ ఉప సర్పంచ్గా ఎన్నికైనందున
ఓర్సు రవికుమార్ అని నేను తిరుమలగిరి గ్రామ ఉప సర్పంచ్గా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని,
శాసనము ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని
నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధతో, అంతర్గత శుద్ధితో నిర్వహిస్తానని పవిత్ర హృదయంతో ప్రతిజ్ఞ చేస్తున్నాను.
శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని పవిత్ర హృదయంతో ప్రతిజ్ఞ చేస్తున్నాను.
అనురాధ గారు, గ్రామ పంచాయతీ వార్డ్ నెంబర్ ఎన్నికైనందున భారత రాజ్యాంగం పట్ల నా విధులను నిజాయితీగా నిశ్చయించగా నిర్వహిస్తున్నాను, ప్రమాణం చేస్తున్నాను. నేను భారత రాజ్యాంగానికి విధేయులుగా ఉంటాను. నేను గ్రామ పంచాయతీ యొక్క విధులను నిజాయితీగా నిర్వహించబద్ధగా నిర్ణయిస్తాను. నేను గ్రామ ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తాను. నేను గ్రామ పంచాయతీ యొక్క ఆస్తులు మరియు నిధులను జాగ్రత్తగా వినియోగిస్తాను. నేను గ్రామ ప్రజలకు సేవ చేయడానికి అంకితభావంగా ఉంటాను. దీనికి సాక్ష్యంగా నేను ఈ ప్రమాణ పత్రంపై సంతకం చేస్తున్నాను.
శాసనము ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసము, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని
శాసనం ద్వారా భారత రాజ్యాంగం నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ
సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని పవిత్ర హృదయంతో ప్రతిజ్ఞ చేస్తున్నాను.
అధికారాన్ని కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధతో, అంతఃశుద్ధితో నిర్వహిస్తానని పవిత్ర హృదయంతో ప్రతిజ్ఞ చేస్తున్నాను.